దీనిలో ఫారిన్ బ్రీడ్స్లో ఏమున్నాయండి బాగా ఎక్కువ ఫేమస్ ఫెరోషియస్గా ఉన్నటువంటి?
ఫెరోషియస్గా ఫారెన్ బ్రీడ్లో అయితే ప్రస్తుతం బెల్జియం మెలినోయిస్ మార్కెట్ బాగుంది సార్. ఈ వన్ ఇయర్ బ్యాక్ నుంచి కొంచెం మార్కెట్ డౌన్ అయింది తప్పితే బెల్జియం మెలినోయిస్ గార్డింగ్కి సూపర్ డాగ్. మార్కెట్లో మనకి ఉన్న మంచి పేరు తెచ్చింది అంటే నాకు బెల్జియం మెలినోయిస్. మార్కెట్లో ఈ రోజుకి మనం నిలబడ్డాము, మన కెనల్ నిలబడ్డది అంటే Belgium Malinois.
దాని మెయిన్ క్యారెక్టర్స్ ఏముంటాయి sir? External look, internal characters main ఏముంటాయి సార్? ఒక కొత్తగా వచ్చి నాలాంటి వాడు తెలుసుకోవడానికి.
Sir Belgium Malinois Belgium Malinois dog ఉన్నంత అలర్ట్గా ఏ డాగ్ ఉండలేదు. దానంత హైపర్ యాక్టివ్ వేరే డాగ్ ఏది ఉండదు. మీకు అట్లా పిన్ వేస్తే ఆ సౌండ్కి లేచి కూర్చుంటుంది. కానీ అది వర్కింగ్ టైమింగ్ ఎక్కువ దాన్ని, ఎయిటీన్ అవర్స్ లేసే ఉంటుంది కుక్క. ఇంకోటి అది కరెక్ట్ ట్రైన్ చేస్తే fifteen to eighteen feet jump చేస్తుంది.
ఓ
దాని వర్కింగ్ ఎబిల్ ఎబిలిటీ చాలా హై అనమాట. మీకు ఫార్టీ ఫార్టీ టూ డిగ్రీస్లో దగ్గర దగ్గర four to five kilometers run చేయగలుగుతుంది డాగ్. మంచి అంటే ఫారెన్ ఫారెన్లో మొత్తం కూడా అవన్నీ డిపార్ట్మెంట్కి యూజ్ చేసే డాగ్ అది Belgium Malinois. Belgium Malinois, D D R, next వచ్చేసి డచ్ షెపర్డ్, ఈ మూడు బ్రీడ్లు డిపార్ట్మెంట్స్ యూజ్ చేస్తున్నాయి. ప్రస్తుతం మనకి మాత్రం నేను తెలంగాణ డిపార్ట్మెంట్లో కానీ మన మంగళగిరి, బెంగళూరు, గుజరాత్, ముంబై వీళ్ళందరికీ మనము రైల్వే, మన సికింద్రాబాద్ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనమే ఇచ్చాము. వీళ్ళందరికీ మాత్రం మనం బెల్జియం మెలినోయిస్ మనం సప్లై చేస్తున్నాం.
మినిమం మన లోకల్ ప్రైస్ హైదరాబాద్ మన ఉమ్మడి ప్రైస్ ఎలా ఉంది సార్?
మనము డిపార్ట్మెంట్కి ఇచ్చే ప్రైస్ సార్ సిక్స్టీ నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ పడుతుంది డిపార్ట్మెంట్ ప్రైస్. రెగ్యులర్గా ఇండివిజువల్ కస్టమర్స్కి ఇచ్చేది ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క రేట్ ఉంటుంది.
ఓకే, మన లోకల్ ఇతరత్ర ఫేమస్ బ్రీడ్లతో పోలిస్తే దీని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది సార్ దీన్ని?
సార్ బెల్జియం మెలినోయిస్ చాలా rough maintenance and zero maintenance, మరి హై మెయింటెనెన్స్ ఏం కాదు, జీరో మెయింటెనెన్స్.
ఓకే
మనం చేసే వర్క్ని బట్టి దాని ఫీడింగ్ మనం చూసుకోవాలి తప్పితే లేకపోతే చాలా జీరో మెయింటెనెన్స్.
ఓకే
రెగ్యులర్ ఒక డాగ్కి పెట్టవలసిన ఫుడ్ పెడితే సరిపోతుంది
ఓకే ఇది మీటింగ్ వచ్చేటువంటి దీని ఏజ్ ఫ్యాక్టర్స్ అవి ఎంత ఉంది sir దీనిలో?
sir. One and half year one and half year dog one and half year తర్వాత మనము అట్లా బ్రీడ్ చేసుకోవచ్చు.
ఓకే, దీని కాంబినేషన్ మీటింగ్ స్టడ్ మేల్ ఎంత ఉందండి?
స్టేట్ మేల్ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది సార్. ఇప్పుడు మనం బయట నుంచి తెప్పించి చేయించామనుకోండి, దాన్ని almost fifty to one lakh దాకా ఛార్జ్ చేస్తారు.
ఓకే,
కొంచెం మంది ఏంటంటే ఇప్పుడు మీరు తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, పప్పీ బేస్లో తీసుకుంటాము, రెండు పప్పీస్ వన్ పప్పీ అట్లా తీసుకుంటాం అట్లా.
యాజ్ అన్ యావరేజ్ దీని ఎంత ఉంది సార్ కిట్ సార్?
పప్పీస్ వచ్చేసి ప్రెజెంట్ అయితే sir thirty five to fifty thousand దాకా నడుస్తుంది.
యా, అది ర్యాండమ్గా ఎన్ని పిల్లలు పెడుతుంది సార్ యాజ్ అన్ యావరేజ్? దీని life span of life time ఎంత? దాన్ని ఎన్ని సర్కిల్స్ ఇస్తుంది?
యాజ్ ఆన్ అంటే five puppies to ten puppies దాకా పెడుతుంది సార్ ఒక డాగ్ వచ్చేసి. ఎవ్రీ ఇయర్ వన్స్ లీటర్ మనం తీస్తాము, ఒక సిక్స్ లీటర్స్ తీస్తాం అంతే.
Okay, litter size
Dog five to ten.
five to ten ఉంటాయి. దీనిలో మనకున్నటువంటి ప్రధానమైనటువంటి హెల్త్ కాన్షియస్నెస్లో సీజనల్గా ఏ టైంలో ఇది ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది చూపిస్తుంది సార్ మనకున్నటువంటి?
సార్ మెయిన్గా సమ్మర్లో ఎక్కువ పారు వైరస్లు వస్తాయి డాగ్లో. నెక్స్ట్ వచ్చేసి వర్షాకాలంలో కూడా ఎక్కువ వస్తాయి. అట్లా మెయిన్ ఏంటంటే వ్యాక్సినేషన్ కరెక్ట్గా చేయించుకోవడం. వ్యాక్సినేషన్ చేయించిన తర్వాత కూడా పారు వస్తుంది సార్.
ఓకే.
అందరూ అంటారు వ్యాక్సినేషన్ చేయించామని. సింపుల్ లాజిక్, ఇప్పుడు మనం చేయించాక ఇప్పుడు మీరు మీ దగ్గర తీసుకొచ్చాను అనుకోండి, మీరు ఏమంటారు వ్యాక్సినేషన్ చేయించామని అడుగుతారు. ఆల్రెడీ చేయించండి, ఎక్కడ చేయించండి అక్కడ అన్న వ్యాక్సినేషన్ సరిగ్గా పడలేదంటారు. Simple logic. మనము అంటే యాజ్ ఎ బ్రీడర్గా నేను అనుభవంతో చెప్పేది ఏంటంటే వ్యాక్సిన్స్ ఫోర్ వ్యాక్సిన్స్ కొట్టిన దాన్ని కూడా పారు వచ్చింది.
ఓ
ఏమంటారంటే వ్యాక్సిన్ మీరు సరిగ్గా చేయలేదేమో అని మనం అనుకోవడం, మనం మన థాట్ ఉంటుంది అది. అరే మనం కొట్టాం కదా అయినా వచ్చింది, వ్యాక్సిన్ సరిగ్గా చేయలేదేమో అని మనము ఇదవుతాం. కానీ కామన్గా వైరస్ వచ్చే టైంకి మనం ఏ మెడిసిన్ పనిచేసాం అది ఉన్నది ఓపెన్గా చెప్తున్నా. ఇంకా దానికి మనం ట్రీట్మెంట్ చేసుకుంటా ఒక ఫైవ్ డేస్ దాన్ని వెంబడిపడి మార్నింగ్ ఈవినింగ్ సిలైన్ పెట్టుకొని రికవర్ చేసుకోవటం.
ఓకే. ఇంకా దీని తర్వాత నెక్స్ట్ క్యాటగరీలో మన ఫారెన్ బ్రీడ్స్లో ఏవి బెస్ట్గా బాగా సేల్ అవుతున్నాయండి? అది ప్రెస్టీజియస్లో కానివ్వండి, పూంచ్లో కానివ్వండి, సెక్యూరిటీ పర్పస్లో కానివ్వండి, షో పర్పస్లో కానివ్వండి.
సెక్యూరిటీ పర్పస్ అయితే Belgium Malinois బాగుంటుంది సార్.
నెక్స్ట్
అదే టాయ్ బ్రీడ్స్లోకి వెళ్తే ప్రజెంట్ అయితే పుడిల్స్ బాగా నడుస్తున్నాయి మార్కెట్లో. పుడిల్ మంచిగా ఇదిగా ఉంది. అది కూడా ఏంటంటే టాయ్ బ్రీడ్ కదా. నెక్స్ట్ చువావాస్ ఒకటి బాగా వెళ్తాయి టాయ్ బ్రీడ్స్లో.
ఓకే.
జాయింట్ బ్రీడ్ జాయింట్ బ్రీడ్కి వచ్చేసరికి క్యాన్కోర్స్ ఒకటి, డాగో అర్జెంటీనా ఒకటి, ఇవి బాగా రన్నింగ్ మార్కెట్ ఇప్పుడు బాగుంది
ఈ చోచో, షింజో, పమెర్నియను వీటి పరిస్థితి ఏంటి?
సార్. పామరేన్ అనేది సపరేట్ సబ్జెక్ట్, అది దాని పిచ్చి వేరేగా ఉంటుంది.
అవునా? ఓకే
అది ఎట్లా ఉంటుంది అంటే పామ్స్ పిచ్చి ఉన్నోళ్ళు ఇక దాని మార్కెట్ డిఫరెంట్ సార్ అది.
ఓకే.
కానీ అది ఏంటంటే మనకు కొంచెం భయం ఎక్కువ. అది ఏమన్నా అయ్యిందనుకోండి దాని నర్వ్స్ కూడా దొరకవు, దాన్ని ట్రీట్ చేయడం చాలా సెన్సిటివ్.
Very sensitive.
దాన్ని ట్రీట్ మనం చేయలేం కాబట్టి మనం దాని జోలికి వెళ్ళాం అనమాట.
Okay okay.
అది.
మీరు ఇంట్లో పర్పస్ ఏమన్నా తెచ్చారా అది పెట్?
ఆ! ఇంతకుముందు నేను ఇంపోర్ట్‌లు చేయించాను. అవి అవి తెప్పించాను. పామ్స్ తెప్పించాను గానీ నాకు భయమేసి ఇచ్చేసాను.
మనకి అసలు పెమెనియన్లో మెయిన్ అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
ఉంచలేదు.
ఇది ఓన్లీ మనకి రెడ్ షాపే, రెడ్ అండ్ లైట్ ఆరే?
లేదు, లేదు, లేదు. రెడ్ ఉంది. బ్లాక్ బ్లాక్ కలర్ ఉంది. బ్లాక్ అండ్ టాన్ ఉంది. వైట్ వచ్చేసినాయి ఇప్పుడు రేర్‌గా వైట్ ఉన్నాయి. చాక్లేట్ కలర్స్ ఉన్నాయి. దాంట్లో రెండు, మూడు కలర్ మిక్సింగ్ ఉంది. వైట్ అండ్ బ్లాక్ ఉన్నాయి.
ఓకే.
చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు థాయిలాండ్ బయట అక్కడ చూస్తే మీకు దగ్గర దగ్గర ఏడు, ఎనిమిది కలర్‌లు పైనున్నాయి పామ్స్‌లో.
యాజ్ ఎ బ్రీడర్గా సార్ మీ ఎక్స్పీరియన్స్, మనం ప్యూర్ వైట్ కానివ్వండి, ప్యూర్ ఒకే ఏక కలర్ రంగు మనం తీయాలి అనుకున్నట్లయితే కనుక ఆ కాంబినేషన్స్ ఏమైనా ట్రై చేశారు ఎప్పుడైనా?
హ్మ్. ఆ! లేదు సార్. మనం ఆ ఫీల్డ్‌లోకెళ్ళలేదు. పామ్స్‌లోకెళ్ళలేదు కాబట్టి మనకి ఆ!
అంటే not only palm పర్టికులర్ అండి.
తీయొచ్చు సార్. దా ఇప్పుడు ఒకటే ఏక కలర్‌లో కావాలంటే మేల్, ఫీమేల్ సేమ్ కలర్ ఇచ్చేస్తే మాక్సిమము సేమ్ కలరే వస్తుందండి. ఆహ్, ఇప్పుడు వైట్ కలర్ పాముంది. వైట్‌కి, బ్లాక్‌కి కాంబినేషన్ చేస్తే ఏమవుతదంటే సగం వైట్ వస్తే సగం బ్లాక్ వస్తాయి. అదే బ్రౌన్‌కిని చాక్లేట్‌కి ఏస్తే చాక్లేట్ వస్తుంది. బ్రౌన్ వస్తుంది.
ఓకే.
ఆ! అట్లా.